అందరికీ నమస్కారం. ఈ పౌర్ణమి సాయంత్రకాలం మనకి అమృత నిర్గుండి, ఎప్పుడు పౌర్ణమి పాయాసమే చేస్తూ ఉంటాం. ఈరోజు స్పెషల్గా ఈ అమృత నిర్గుండి కూడా లక్ష్మణ్ స్వామి గారు అంటే సుప్రసిద్ధులు. కొన్ని సంవత్సరాల నుంచి కూడా మనకి ఈ అమృత నిర్గుండి అందిస్తున్నటువంటి ఆయన లక్ష్మణ్ స్వామి గారు. ఈయన ఆధ్వర్యంలోనే ఈ అమృత నిర్గుండిని కూడా మన ఆశ్రమంలో మనం పౌర్ణమితో పాటు ఈ అమావాస్య ఈ క్యాంపుల్లో అమృత నిర్గుండిని కూడా జోడించిస్తే ఈ దగ్గు, జలుబు, జ్వరాలు ఇంకా దీర్ఘకాలిక వ్యాధులకి ఇమ్యూనిటీ బాగా బూస్ట్ అవటానికి ఇది అమోఘంగా పనిచేస్తుందని చెప్పేసి చాలా ప్రాంతాలు డిస్ట్రిబ్యూట్ చేసి, అదేవిధంగా అక్కడ కూర్చున్నటువంటి రవీంద్ర గారు మనకి ఖమ్మం వైరాలో షిరిడి సాయిబాబా టెంపుల్ని స్వయంగా ఆయన కట్ట కట్టియటం, అక్కడ అన్నదానం నెలకొకసారి మంచి గురువారం రోజున అందియటం, అక్కడ అమృత నిర్గుణిని గత తొమ్మిది సంవత్సరాల క్రితం వైరా ప్రాంతంలో అమృత నిర్గుణిని కూడా కొన్ని సంవత్సరాలుగా అందించడం జరిగింది. ఇప్పుడు ఈ అమృత నిర్గుండి వాటి యొక్క ఉపయోగాలు అసలు ఏ విధంగా పనిచేస్తుంది నాకన్నా లక్ష్మణ స్వామి గారికి బాగా తెలుసు కాబట్టి వాళ్ళ మాటల్లోనే మీరు వింటారని ఈ వీడియో, ఈ ప్రిపరేషన్ అంతా మీకు ఒకసారి చూపిద్దాం. ఎందుకంటే ప్రతిసారి చేయాలని ఆయన సంకల్పం. ఇవన్నీ చేస్తూ మనం స్పిరిచువల్గా ఇవన్నీ కూడా మనం ముందుకెళ్దామని చెప్పేసి ఆయన రావటం, అడగటం, ఈ ఈరోజు మొదలు పెట్టడం ఇది అద్భుతమైనటువంటి సంఘటన. ఒకసారి ఆయన మాటల్లో నిందాం అమృత నిర్గుండి అంటే ఏంటి ఇవన్నీ కూడా.
అందరికీ నమస్తే అండి. అమృత నిర్గుండిని గత ఇరవై సంవత్సరాలుగా అనేక ప్రాంతాల్లో ఇవ్వడం జరిగింది. మంచి అనుభవాలు, మంచి ఫలితాలు రావడం కూడా జరిగింది. ఇప్పుడు ఈ మధ్యన కరోనా తర్వాత జరుగుతున్న ఆరోగ్య విధ్వంసానికి విరుగుడుగా ఏం చేయాలనే కా దాంట్లో సందిగ్ధంలో ఆలోచించగా మన దాదేశ్ గారు ఏదైనా మంచి కషాయం చేద్దామని చెప్తే నేను అమృత నిర్గుండి బాగుంటుందండి ఇద్దాము, ఇమ్యూనిటీ పెరగడానికి, సీజనల్గా వచ్చే జబ్బులు తగ్గడానికి, తర్వాత దగ్గు, దమ్ము, ఆస్తమా, అలర్జీ, సోరియాసిస్ లాంటి వ్యాధులు పూర్తిగా తగ్గిపోవడానికి, పిల్లల్లో కూడా ఇమ్యూనిటీ పెరగడానికి, కోవిడ్ ఇప్పుడు కోవిడ్ తర్వాత వచ్చిన దుష్ఫలితాలను మొత్తాన్ని పోగొట్టడానికి, బాడీని వజ్రకవచంలా మార్చడానికి న్యాచురల్గా మన దగ్గర ఉన్న ప్రకృతిపరమైన వనమూలిక ఔషధాలు, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేని ఔషధాలతో ఒక కషాయాన్ని తయారు చేసి మరిగించి, మీరు చూస్తున్నారు కదా, అదంతా రాత్రంతా మరుగుతూనే ఉంటుంది. ఈ తొమ్మిది పది రకాల అరుదైన వనమూలికలతో, ఇందులో కృష్ణవావిలి, కృష్ణ తులసి, తర్వాత గుడూచి, తర్వాత మన నింబ, అడసరము, పొడపత్రి ఇలాంటివన్నీ చాలా అద్భుతమైన వనమూలికలతోనే ఒక కషాయాన్ని దాదాపు ఆరు నుంచి ఏడు గంటలు మరిగించి ఉదయాన్నే అది అందించడం జరుగుతుంది. దానివల్ల శరీరంలో ప్రతి అవయవం కూడా శుభ్రపడుతుంది, లివర్ కూడా డీటాక్స్ అంటే శుద్ధి చేయబడుతుంది, కిడ్నీ బాగవుతుంది, లంగ్స్ క్లియర్ అయిపోతాయి, ఊపిరితిత్తులు శుభ్రం అయిపోతాయి, ఈ మన సైనస్ గదులు కూడా శుభ్రం అవుతాయి, రక్తశుద్ధి జరుగుతుంది, ముఖ్యంగా ఇమ్యూనిటీ పెరుగుతుంది. కోవిడ్ తర్వాత చాలామందికి వ్యాక్సిన్ వల్ల వచ్చిన ఉపద్రవాలు, నరాల వీక్నెస్ వస్తుంది, హార్ట్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, రకరకాల బాధలతోని చాలామంది బాధపడుతున్నారు. అవన్నీ ఖచ్చితంగా ఈ కషాయం తాగడం వల్ల తప్పకుండా మంచి ఫలితం వస్తుంది అన్నట్టు. ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఇట్లాంటి అమృతతుల్యమైన అమృత నిర్గుణిని సేవించాలి. ఇది ఇక్కడ అందించాలని గొప్ప సంకల్పంతో మన దాదేశ్ వెంకట్రావు గారు మమ్మల్ని రిక్వెస్ట్ చేశారు. మేము కూడా అంతకుముందు అడిగాము. దీన్ని ఎంతో కష్టతరమైన ప్రక్రియ చూస్తే మీకు అర్థమవుతుంది. అంతకుముందు మా రవీందర్ సార్తోని వైరాలో పెట్టినప్పుడు అక్కడ వచ్చిన అనుభవాలు చూస్తుంటే ఇంత మంచి ఔషధాన్ని ప్రపంచానికి అందించాలి, ఈ రోగాలతో బాధపడుతున్న వారందరికీ కూడా ఇంత మంచిదాన్ని ఉచితంగా అందించడం, ముఖ్యంగా ఉచితంగా ఈ కషాయాన్ని అందించడం, దానికి దాని దానికోసమే ఇక్కడికి రావడం జరిగింది. దీంట్లో కలిసే అరుదైన వనమూలికల వల్ల శరీరంలో ఇమ్యూనిటీ పెరుగుతుంది. ఎవరైనా ఏ ఏజ్లో వారైనా ఈ కషాయాన్ని ఉదయాన్నే పరగడుపున తీసుకోవాలి. చిన్న ఆహార నియమాలు పాటిస్తే సరిపోతుంది. కనీసం ఒక నలభై డోసులు, కనీసం ఒక మండల పద్ధతి ఉంటుంది ఆయుర్వేదంలో, నలభై డోసులు తాగినట్టయితే శరీరంలో ఏ జబ్బు అయినా కానీ తగ్గిపోతుంది. మీరు వేరే వ్యాధులకు వేరే ఔషధాలు వాడుతున్నప్పుడైనా ఈ మెడిసిన్ వాడుకోవచ్చు. ఏ మెడిసిన్ వాడినా కానీ దాంతోపాటే ఈ ఔషధాన్ని కూడా వాడుకోవచ్చు. సైడ్ ఎఫెక్ట్ ఏమాత్రం ఉండదు. కంప్లీట్ న్యాచురల్ ప్రో అదే ప్రకృతి ఇచ్చిన వనమూలికలతోనే చేస్తున్నాము. ఇంకా ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే ఆయుర్వేదంలో ఇంత గొప్ప ఔషధాలు ఉన్నాయి, వీటి వల్ల మానవులకు ఇంత మేలు జరుగుతుంది, శరీరాన్ని సంపూర్ణ ఆరోగ్యంగా ఉంచే ఒక కషాయం అనేది ఉంది. దీనివల్ల ఆయుర్వేదం యొక్క గొప్పతనం ప్రపంచానికి తెలుస్తుంది, మొక్కల యొక్క విశిష్టత కూడా తెలుస్తుంది. ఈ ఆయుర్వేదాన్ని ముందుకు తీసుకెళ్లే క్రమంలో మన వెంకట్రావు గారు చాలా కోఆపరేట్ చేస్తున్నారు మాకు. అందుకే రాత్రంతా కష్టపడి ఈ పౌర్ణమి రోజు వీటికి అద్భుతమైన పవర్, అదనపు శక్తి పౌర్ణమి రోజు మూలికలకు వస్తుందని బయట వెన్నెల్లోనే దీన్ని తయారు చేస్తూ దీన్ని ప్రిపేర్ చేయడం జరుగుతుంది. ఒక సదుద్దేశంతో, సంకల్పంతో ఆయుర్వేద వికాసానికి, ఆయుర్వేద పునరుజ్జీవనానికి లేదా ఆయుర్వేద ప్రచారంలో భాగంగా సహజ సిద్ధమైన వనమూలికలతో చేస్తున్నాము. ఇది క్రమంగా చేస్తూనే ఉంటాము. ప్రతి ఒక్కరూ ఇందులో ఎలాంటి దాపరికాలు లేకుండా వనమూలికలు కూడా మీకు అందరికీ చూపిస్తున్నాము. కానీ దయచేసి ఇది ఒక సిస్టమేటిక్ ప్రాసెస్లో మాత్రమే చేయాలి కాబట్టి మీరు ఎవరన్నా చేయదలుచుకుంటే ఇక్కడ నిర్వాహకులను అడిగి మాత్రమే చేయండి తప్ప మీకు మీరు మరిగించుకొని సరిగ్గా పక్వం కాకపోతే అది ఫలితం సరిగ్గా రాదు, మళ్ళీ ఇబ్బందులు ఉన్నా ఇబ్బంది అవుతుంది. ఒక పెద్ద ప్రాసెస్ ఇది, మీకు అవగాహన కోసం మాత్రమే చూపెడుతున్నాము. మీకు మీరుగా దయచేసి తయారు చేసుకోకండి. దీన్ని ప్రతి ఒక్కరూ తప్పకుండా ఈ ఆశ్రమంకి వచ్చి, దాదేశ్ ఆశ్రమంకి వచ్చి పొద్దున్నే ఆ కషాయాన్ని తాగండి. కో కోవిడ్ తర్వాత వచ్చే లక్షణాలు గుర్తుంచుకోండి, ఎప్పుడేం జరుగుతుందో తెలియట్లేదు, అవన్నీ తప్పకుండా పోతాయి. రాబోయే H M P V వైరస్కు ముందుగా ఇమ్యూనిటీ పెంచుకోవడం కోసం కూడా ఇది వాడుకోవచ్చు, చాలా ఇంపార్టెంట్. రాబోయే జబ్బులు అన్నిటికీ కూడా ఇది ఎదుర్కొనే శక్తిని శరీరానికి అందించే గుణం దీనికి ఉంది. అందుకనే దీన్ని తప్పకుండా ప్రతి ఒక్కరు మీరు చేయాలన్నా చేసుకోలేరు, మార్కెట్లో దొరికే మందు కాదు ఇది. ఇది మేము శ్రద్ధగా ఒక మంచి సంకల్పంతో చేస్తున్నాం కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరు దీన్ని వాడి సంపూర్ణ ఆరోగ్యవంతులయ్యి మీ వ్యాధుల నుంచి మీ మీ వ్యాధుల నుంచి మీరు కోరుకోవాలని, ఆయుర్వేద ప్రచారం జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. తప్పకుండా ప్రతి ఒక్కరూ వచ్చి ఔషధాన్ని స్వీకరించండి. Thank you, ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఒక శుభదినం. ఈ ఆశ్రమంలో, డాక్టర్ వెంకట్రావు గారి ఆశ్రమంలో పౌర్ణమి రోజు తయారవుతున్నటువంటి ఒక అమృతం అని చెప్పవచ్చు. ఎందుకంటే దీని పేరు అమృత నిర్గొండి, సర్వరోగ నివారిణి అని కూడా చెప్పవచ్చు. ఎందుకంటే గతంలో నేను ఉద్యోగరీత్యా ఖమ్మం జిల్లాలో ఉన్నప్పుడు వైరాలో ఉన్నటువంటి సాయిబాబా గుడిలో ఈ ఔషధాన్ని తయారు చేసి ఒక నలభై వారాలు అందించడం జరిగింది. అద్భుతమైన ఫలితాలు రావడం జరిగింది. అలోపతి మెడిసిన్స్తో తగ్గనటువంటి కొన్ని సమస్యలు కూడా తగ్గడంతో చాలా ఆనందపడ్డారు ప్రజలు. ఆ తర్వాత క్రమంలో ఇదే క్రమంలో ఈ కషాయం తాగడం మూలంగా, కషాయం అని అంటారు కానీ తాగలేనంత కఠినంగా ఏమి ఉండదు. ఎందుకంటే మరిగించిన దాన్ని కషాయం అనాలి కాబట్టి అని కషాయం అంటారు. ఇది తీసుకున్న వాళ్ళలో చర్మ వ్యాధులు, సోరియాసిస్తో భయపడుతూ బాధపడుతున్నటువంటి ఒక స్త్రీ అయితే ఆమె తల పైకి లేపి చూస్తే మొత్తం పుళ్ళే, చాలా చక్కగా అందంగా ఉంది, నెత్తి నిండా వెంట్రుకలు ఉన్నాయి, కానీ ఇలా లేపి చూస్తే మొత్తం పుళ్ళు. దుఃఖంతో ఏడుస్తూ వచ్చి డాక్టర్ గారిని అడిగినప్పుడు ఇది తాగండి అమ్మ అని చెప్పి ఇచ్చారు. ఆమెకు అద్భుతంగా తగ్గిపోయింది, చాలా అద్భుతంగా తగ్గిపోయింది. అలాగే ఒక ఆవిడకి కంట్లో నుంచి ఒక ఎనిమిది పది సంవత్సరాల నుంచి వెళ్ళి నీరు కారుతూనే ఉంది. దానికి కావాల్సినటువంటి వైద్యాలు ఎన్ని తీసుకున్నా కూడా తగ్గలేదు, ఆమెకు తగ్గిపోయింది. ఇంకొకరికేమో తుమ్ములు వచ్చేవి, రెగ్యులర్గా తుమ్ములు వచ్చేవి. ఆ తుమ్ములు ఎంతకు తగ్గేవి కాదు, జలుబు తుమ్ములు వాళ్లకు తగ్గిపోయింది. అన్నింటికంటే ముఖ్యంగా ఒక యాభై ఏళ్ళ ఒక వృద్ధుడు, ఆయనకు మోకాల నుంచి కింది కాలు వరకు చర్మం అంతా కూడా పోయి పుళ్ళు పుండయ్యి చర్మం అంతా పోయి పచ్చి రసిగారుతూ ఉంటే నిద్ర పట్టక సుమారుగా రెండు నెలలు నిద్రపోలేదని వచ్చి అతను ఏడవడం జరిగింది ఇలాంటి క్యాంపులోనే. అప్పుడు వీరు ఈ ఔషధాన్ని ఇచ్చుకుంటూ దీనికి తోడుగా ఇంకొక మందు కూడా ఇచ్చారు. అప్పుడు ఆయన మూడు రోజుల్లోనే అది డ్రై అయిపోయి ఆయనకు నిద్రపోవడానికి, ఎందుకంటే పచ్చిగా ఉన్నప్పుడు ఈగలు రావడము, పడడము, దానికోసం క్లాత్ కప్పుకుంటే అది అతుకుపోవడం, తీస్తే రక్తాలు రావడము, చాలా ఇబ్బందికరంగా ఉన్న పరిస్థితుల్లో ఆ పెద్ద మనిషి ఉండేవాడు. అటువంటిది ఇది వాడిన తర్వాత అది మూడు రోజుల్లోనే తడారిపోవడము, పొడవడము, ఈ నలభై వారాలు వాడిన తర్వాత ముప్పై వారాలకే చర్మం రావడము, నలభై వారాల తర్వాత చూస్తే ఆ చర్మం మంచిగా మొత్తం నిండుగా రావడము, కాకపోతే కాస్త మందంగా వచ్చింది, కలర్ నల్లగా వచ్చింది. అలాంటి విచి అద్భుతమైనటువంటి వైద్యాలు చూసాం మేము. షుగర్ తగ్గిన వాళ్ళు కూడా ఉన్నారు. హార్ట్ డిసీజ్ మరి ఎంతమందికి ఉండేవో మాకు తెలియదు, కానీ అందరికీ కూడా బాగా చైతన్యవంతం అయిపోవడం, యాక్టివ్గా అయిపోవడం అనేది జరిగింది. ఇవన్నీ నాకు నేను నా కళ్ళతో చూసినటువంటి అనుభవాలు, అందుకే షేర్ చేసుకోవడానికి ఈ శుభ సందర్భంలో ఇక్కడికి రావడం జరిగింది. కాబట్టి ఈ దివ్య ఔషధాన్ని తప్పకుండా అందరూ స్వీకరించాలి. ఒకరోజు రెండు రోజులు కాకుండా నలభై డోసులు ఇస్తారు. డోసులు అంటే ఆల్టర్నేటివ్ డోసు మళ్ళీ డాక్టర్ గారు చెప్తారు, దాని ప్రకారంగా వాడి ఫలితాన్ని పొందాలి. దీని తోడుగా కొన్ని నియమాలు ఉన్నాయి. ఆ నియమాలు ఇక్కడికి వచ్చినప్పుడు క్యాంపులో చెప్పడం జరుగుతుంది. ఏదో ఊరికే నేను తమాషకు తాగేసి వదిలేస్తే అయ్యేది కాదు ఇది. దాని ప్రకారంగా ఉంటే సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. కాబట్టి దీన్ని ఈ అవకాశాన్ని తప్పక ఉపయోగించుకోవాలని మీ అందరికీ నా యొక్క ప్రార్థన. నమస్కారం.
ఇప్పుడు మనకి తిప్పతీగ, అమృతవల్లి, నిరుగుండి, వావిలి, తర్వాత కృష్ణ తులసి, అల్లం, పొడపత్రి, పారిజాతం, వేప, వస,
వాస అడ్డసరం,
అడసరం, వాస. తర్వాత ఇది వచ్చేసి మన అర్జున, అర్జున అంటే తెల్లమద్ది, ఈ మిరియాలు.
అర్జున.
ఈ తొమ్మిది ఇంగ్రీడియంట్స్ తోటి ఇప్పుడు మనం కషాయం ప్రిపరేషన్ చూడొచ్చు మీరు. నమస్కారం.
ॐ नमो भगवते वासुदेवाय धन्वन्तरये अमृतकलशहस्ताय सर्वामय विनाशनाय त्रैलोक्यनाथाय श्रीमहाविष्णवे नमः। ॐ नमो भगवते वासुदेवाय धन्वन्तरये अमृतकलशहस्ताय सर्वामय विनाशनाय त्रैलोक्यनाथाय श्रीमहाविष्णवे नमः। ॐ नमो भगवते वासुदेवाय धन्व।